ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటంటే, ఒకటేమో బిజినెస్లో ఉన్నటువంటి గ్రీడ్ ఫ్యాక్టర్ ఒకటి, మార్కెటింగ్ స్ట్రాటజీ రావద్దు అని చెప్పేటువంటి దాంటి వల్ల రప్పించడం ఒక సైకలాజికల్ ట్రీట్ ఒకటి, ఇంకొకటి అపోనెంట్ని ఉన్నటువంటి కాంపిటీషన్ని పెంచుకోకపోవడం ఒకటి. ఈ కారణాల రీత్యా అటు పెద్ద ఫార్మరు అదే చెప్తున్నాడు, ఓన్లీ మంచి బ్రీడ్ తీయాలి, 4-5 కోళ్ళు ఎకరంలో వదిలిపెట్టినటువంటి ఫార్మర్ ఇదే మాట చెప్తున్నాడు, మాంసానికి కోళ్ళు అమ్ముకునేటువంటి వ్యక్తి ఇదే చెప్తున్నాడు, మీలాంటి వాళ్ళు ఇదే చెప్తున్నారు. కానీ వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. దీన్ని అంటారు, దీన్ని ఎలా చూడాలంటారు?
ఈ రంగంలో కోడి అనగానే చాలామంది చెప్తున్న మాట ఏంటంటే ఇదేదో కుటీర పరిశ్రమ అనుకుంటున్నారండి. అంటే కోళ్ళను మాత్రమే పెంచితే మాత్రం ఇది కుటీర పరిశ్రమ కాదు, ఇది ఒక చాలా పెద్ద ఇండస్ట్రీ అండి ఇది. ఎందుకంటే కోడిపిల్ల పెంచడానికి ఒక సెపరేట్ వ్యవస్థే కావాలి మీకు. ఏదో ఇంటి ముందు ఒక 10 కోళ్ళు ఒక తల్లితో పాటు తిరిగినంత ఈజీ కాదు ఇది. చిన్నపిల్లలు పెంచడానికి ఒక సెపరేటు వ్యవస్థ కావాలన్నమాట, బ్రూడింగ్ సెక్షన్ కావాలి. ఒక 2 నెలల వరకు వాటిని ఒక సెపరేట్ అట్మాస్ఫియర్లో పెంచాలి. దాని తర్వాత మళ్ళీ మీరు బయటకు వచ్చిన తర్వాత ఇది చూపి తమ్ముడు, ఇలా చూపి, ఇలా సెపరేట్ సెపరేట్ షెడ్లు అనమాట. ఈ షెడ్డులో ఒక వయసు కోళ్ళు ఉంటాయండి. దాని తర్వాత మీరు అక్కడ చూడండి, అక్కడ చూపి బేట, అంత దూరంలో మళ్ళీ ఇంకొక షెడ్ వేసుకోవాలన్నమాట. అంటే వయసుకి, కోడి యొక్క వయసును బట్టి సెపరేట్ సెపరేట్ ప్లేసెస్లో పెంచాలన్నమాట. గుండు గుత్తగా అన్నీ ఒకే చోట కలగొలుపు కూరలాగా ఒకే చోట పెంచకుండా వయసుల వారిగా కోళ్ళను పెంచుకుంటూ పోవాలన్నమాట. సో వీటన్నిటికీ చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని అనమాట.
అది అనారోగ్యం పాలైన కోళ్ళకి ఇదా?
లేదు, అనారోగ్యం వేరేది ఉంటుంది. అట్లనే బ్రీడ్ డెవలప్ చేయాలన్నా, మీ దగ్గర ఉన్నటువంటి కోళ్ళ సంతతి పెంచాలన్నా సరే మంచి మంచి బ్రీడర్స్ మీరు బయట నుండి తీసుకురావాలి. అవేమి తక్కువ రేట్లో లేవండి. ఈరోజు సరదా సరదాకి 50,000 లేనిదే పెట్టల మీద ఒక పుంజు దొరకట్లేదు అనమాట. వీటితో పాటు మనందరికి కూడా, మా అందరికి కూడా ఎదురైనటువంటి ప్రధాన సమస్య ఏంటంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అండి. దాని మీద నాలెడ్జ్ ఎవరికీ లేదు, ఉన్న కొంతమంది మాత్రమే ఉన్నారు. సో వాళ్ళు ఎదుర్కోగలుగుతున్నారు, మిగతా వాళ్ళు ఎదుర్కోవడానికి అంత నాలెడ్జ్ లేదనమాట. సో అటు కోడి పెంచడానికి రకరకాలటువంటి ప్లేసులు, ఆరోగ్యపరమైనటువంటి నాలెడ్జ్ని పెంచుకోవడానికి, అట్లనే కోడిని అమ్ముకోవడానికి సరైన తెలివి, ఈ మూడు లేక అట్లనే మంచి కోడిని ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు. సో ఇట్లాంటి రంగాల్లో మేమందరం కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. సో మంద పెంచడం కాదండి, మంచి కోడిని డెవలప్ చేయాలి. సో అందుకే నేను ఈ ఫీల్డ్లోకి ఎవరు పడితే వాళ్ళు రావద్దు, ఆశ్చర్యంగా లేదని చెప్తున్నాను నేను. చలో మనకు క్వాలిటీ అవసరం లేదు, కోడి క్వాంటిటీ చాలు అనుకున్న వాళ్ళకి ఎక్కువ కోళ్ళు, ఎన్ని ఎక్కువ కోళ్ళు పెంచితే అన్ని ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయండి. ఎందుకంటే ఇది బ్రాయిలర్ కోడి కాదు, ఒక 40 రోజులు ఒక చోట పెంచేసి 40 రోజుల తర్వాత లిఫ్టింగ్ చేయడానికి. సో ఎన్ని కోళ్ళు పెంచినా సరే మీరు కోతలకు అమ్మేటైతే ఒక 4 నెలలు పెంచితే 4 నెలలు అమ్మడానికి టైం పడుతుందండి. అప్పటి వరకు మీకు ఫీడ్ కాస్ట్ పెరిగిపోతుంది. ఎందుకంటే బ్రాయిలర్ కోళ్ళు ఒకే రోజు వచ్చి 5,000 ఎత్తుకుపోయినట్టు నాటుకోళ్ళని ఒకే రోజు ఒక 100 కోడి కూడా ఎత్తుకుపోవడానికి ఏ బయ్యర్ కూడా లేడనమాట. సో ఒకవేళ ఉన్నా సరే మీరు పెట్టే ఖర్చుకి వాడు ఇచ్చే ఖర్చుకి సరిపోతుంది. సో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని నేను ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా అందరికీ ఉత్తేజపరుస్తూ తెలియజేస్తూనే ఉన్నాను నేను. సో అందరికీ చాలా వరకు అర్థమైంది ఇండస్ట్రీ అంత ఫ్లరిష్ కాదని.
ఓకే. ఒకవేళ ఇవన్నీ కూడా కాదు అని మాకుంది ప్యాషన్గా ఉంది అని వచ్చారు, ఇది మా హెరిటేజ్ అని చెప్పేసి వచ్చారనుకోండి, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
నేను చచ్చిపోతా అంటే మనం ఆపలేము సార్, చాలా వరకు ట్రై చేస్తాము. లేదు నేను పోతా అంటే ఇంక మనం ఏం చేయలేమండి, పోవడం ఇంక వదిలేయడమే. కొన్నాళ్ళకి ఆడికే తెలుస్తుంది. అప్పుడు మన ఫోటో ఒకటి ఇంట్లో పెట్టుకుంటాడు, రోజు పూజించాల్సిందే. చాలా వరకు వాన్ చేస్తామండి, వద్దు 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 అని చెప్తాము. నేను చాలామంది చాలా వరకు వీడియోస్లో చెప్తాను నేను వద్దని, వాళ్ళని ఒకసారి నా ఫామ్కి రమ్మని చెప్తా. సో ఇక్కడ నేను పెంచే పద్ధతులు అన్నీ చూసి ఇది మాత్రమే చేయాలి, ఇలా చేస్తేనే కోడి పెరుగుతుందని చెప్తే దాదాపు అక్కడే అందరూ డ్రాప్ అయిపోతున్నారు. లేదన్నా నేను నీకులా చేస్తాను, నువ్వు చేసినా 5 ఫీట్లు నువ్వే చేసినా 6 ఫీట్లు నేను చేస్తాను దిగిన వాళ్ళు ఒక సంవత్సరం తర్వాత వచ్చి అన్న నువ్వే గ్రేటు, మేము వేస్ట్ అని చెప్పేసి చేతులు దులుపుకుని పోయిన వాళ్ళని నేను వందల మందిని చూసినాను. నేను చెప్పేంతవరకు చెప్తాం సార్, తర్వాత చెప్పలేను. ఎందుకంటే వాడు నా సొంత అన్నో తమ్ముడో కాదు, భయపెట్టి కాళ్ళు ఎరకొట్టి ఇంట్లో కూర్చోబెట్టనీకి. చెప్పినంతవరకు చెప్తాము, తర్వాత పోతారు అంతే, మనం ఏం చేయలేం.
అంటే మీరు ఇలా ఇలా అనుకున్న తర్వాత ఉద్యోగం వదిలిపెట్టి దీంట్లోకి వచ్చిన తర్వాత నేను ఎందుకు వచ్చానురా దీనిలో అనుకున్న సందర్భాలు ఏమున్నాయి ఒకసారి?
ప్రతిరోజునండి, ప్రతిరోజు కూడా ఎందుకు వచ్చానురా అనుకుంటూనే ఉన్నా నేను. ఇప్పుడు కూడా మీతో ఇంటర్వ్యూ తీస్తూ కూడా ఈ వీడియో ద్వారా ఇంకొక 100 మంది అట్లీస్ట్ నాలాంటి వాళ్ళు తయారవకుండా డ్రాప్ అవుట్ అయితే మంచిదన్నే నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను. నేను ఏ రోజు మీకు ఏ సందర్భంలో మీరు ఫీల్ అయినారని కాదండి, ఏ రోజు ఫీల్ కాలేదు అడిగితే నేను లెక్క పెట్టి చెప్పడానికి అవుతుంది. గాఢ నిద్రలో ఉన్నప్పుడు, మంచి సినిమా చూస్తున్నప్పుడు ఎందుకు వచ్చాను ఈ ఫీల్డ్లోకి అనుకోని తప్ప ప్రతిరోజు ప్రతి క్షణం నేను ఫీల్ అవుతూనే ఉంటాను సార్.